నమస్తే, APAMARAVATHIకి స్వాగతం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గం చినకాకాని పరిధిలో 100 పడకల జనరల్ ఆసుపత్రి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. నేషనల్ హైవే చినకాకాని గుంటూరు వైపుగా వెళ్ళే నేషనల్ హైవే మనం చూస్తున్నాం. 6 వరుసల నేషనల్ హైవే, ప్రక్కనే సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఈ ప్రక్కనే సర్వీస్ రోడ్డునే ఈ విధంగా 100 పడకల ఆసుపత్రి నిర్మాణం పనులు చేపట్టారు. నేషనల్ హైవే NH 16 అనమాట. ఇది డైరెక్ట్గా విజయవాడ గుంటూరు వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ప్రక్కనే ఉందన్నమాట 100 పడకల ఆసుపత్రి. నిత్యం రద్దీగా కనిపించే NH 16 national హైవేలో ఈ 100 పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఈ ప్రక్కనే ఏర్పాటు చేస్తున్నారు. ఒకప్పుడు ఇక్కడ యార్లగడ్డ వెంకన్న చౌదరి క్యాన్సర్ ఆసుపత్రి ఉండేది. ఆ ఆసుపత్రిని పూర్తిగా తొలగించి దాని స్థానంలో 100 పడకల జనరల్ ఆసుపత్రి, ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం పనులు చేపట్టారు. మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాలతో ప్రత్యేకంగా నిర్మాణం చేపడుతున్నారు. ఈ నిర్మాణ పనులు దాదాపుగా ఒక ఏడాదిలో పూర్తి అవుతుందని కూడా ఇక్కడ ఒక అంచనా వేస్తున్నారన్నమాట. 53 కోట్ల రూపాయల నిర్మాణ వ్యయంతో పనులు ప్రారంభించారు. కింద ఈ విధంగా ఫ్లోర్ కోసం, పిల్లర్ల కోసం ఈ విధంగా ఐరన్ వర్క్ జరుగుతుంది. సిమెంట్ వర్క్, ఐరన్ వర్క్ జరుగుతుంది చూడండి. ప్రొక్లైన్ ద్వారా మట్టిని తొలగించి ఈ పిల్లర్ల కోసం, నిర్మాణ పనుల కోసం ఈ విధంగా పనులు చేపట్టారు. చినకాకాని ఏరియాలో మనం చూస్తున్నాం. కార్పొరేట్ ఆసుపత్రికి ధీటుగా ఈ ప్రభుత్వ ఆసుపత్రి ఉంటుందని చెప్తున్నారు. తొలుత orthopaedic, gynaecology, general medicine, general surgery విభాగాలు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. నేషనల్ హైవే కాబట్టి ఇక్కడ ఎమర్జెన్సీ కేసులు కూడా చూస్తారని చెప్తున్నారు. ఏదైనా ఇప్పటి నుంచి వచ్చే ఏడాది ఆగస్టు కల్లా పూర్తి కావాలనేది ఒక టార్గెట్గా ఈ నిర్మాణ కార్యక్రమం, నిర్మాణ పనులు చేపట్టే వారికి ఒక టార్గెట్ ఇచ్చారు మంత్రి లోకేష్ గారు. ఈ దిశగా 24 గంటలు ఈ పనుల మీద దృష్టి సారించారు అధికారులు, R&B అధికారులు, కార్పొరేషన్ అధికారులు, మెడికల్ సర్వీసెస్ వారు ఈ 100 పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు చేపట్టారు. ఇటీవల రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి కూడా ఇక్కడ నిర్మాణ పనులను సమీక్ష చేశారు. ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు కూడా ఇక్కడ పనులన్నీ ఎంతవరకు జరుగుతున్నాయి ఏంటి అనే విషయాన్ని కూడా పరిశీలన చేశారు.
నేషనల్ హైవే విజయవాడ గుంటూరు డైరెక్ట్గా వెళ్ళిపోయే నేషనల్ హైవే అనమాట. మనం చినకాకాని ఓయి జంక్షన్ సమీపంలో మనం చూస్తున్నాం. ఈ ప్రక్కనే ఎన్ఆర్ఐ ఆసుపత్రి ఉంటుంది. ఇటువైపుగా ఈ 100 పడకల ఆసుపత్రి నిర్మాణం చేపట్టారనమాట. ఎన్ఆర్ఐ ఆసుపత్రి ఒకవైపు, ప్రభుత్వ ఆసుపత్రి మరొక వైపుగా ఈ చిన్నకాకానికి మంచి అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తుందని చెప్పాలి. ప్రస్తుతం చినకాకాని మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది, సిఆర్డిఏ పరిధిలో. ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో అంతర్భాగంగా చినకాకాని మనం చూస్తున్నాం అనమాట. నిత్యం నేషనల్ హైవే కాబట్టి రాకపోకలతో వాహనాలు రద్దీగా కనిపిస్తూ ఉంటాయి ఈ ప్రాంతంలో. చూడండి, ఈ విధంగా ప్రొక్లైన్ ద్వారా మట్టిని తొలగించే కార్యక్రమం, ఐరన్ పిల్లర్ల కోసం ఈ విధంగా ఇనుప చువ్వల్ని ఒక చోట నుంచి మరో చోటకి చేర్చడానికి ప్రొక్లైన్ సహాయంతో ఇక్కడ నిర్మాణ పనులు చేపట్టారు. చూడండి, ఈ విధంగా ప్రొక్లైన్ ద్వారా తీసుకెళ్తున్నారు అటు ఇటు. ఈ సామాన్లు కానీ, ఈ ఐరన్ వర్క్ సంబంధించిన ఈ రాడ్లు కానీ ఇవన్నీ కూడా శంకుస్థాపన చేసిన కాడి నుంచి కూడా ఇక్కడ ప్రత్యేకంగా మట్టి తొలగించి పునాదులు ఈ విధంగా నిర్మాణాలు చేశారు. తర్వాత పిల్లర్లు కూడా నిర్మాణం చేస్తున్నారు. కింద సిమెంట్ వర్క్ అయిపోయింది. తర్వాత ఈ విధంగా పిల్లర్లు ఐరన్ ఫ్రేమ్తో పిల్లర్ల నిర్మాణం కూడా జరుగుతుంది. ఒకవైపుగా మట్టి పూడితీత కార్యక్రమం కూడా చేపట్టారు. మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేక చొరవతో ఇక్కడ 100 పడకల ఆసుపత్రి నిర్మాణం జరుగుతుంది. ఏదైనా చాలా కాలం నుంచి ఈ ప్రాంతంలో పెద్ద ఆసుపత్రి కావాలని మంగళగిరి నియోజకవర్గ ప్రజలు చాలా కాలం నుంచి కోరుతున్నారు. ఎట్టకేలకు మంగళగిరి ప్రజల కళ సాకారం కానుందని చెప్పవచ్చు. ఈ విధంగా ఉంటుందన్నమాట నమూనా. మంగళగిరి 100 పడకల ఆసుపత్రి నమూనా ముఖ చిత్రం ఈ విధంగా భవిష్యత్తులో నిర్మాణం జరుగుతుందన్నమాట. ప్రస్తుతం ఉన్న కార్పొరేట్ ఆసుపత్రికి ధీటుగా ప్రభుత్వ నిర్వహణలో ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి నిర్మాణం అన్నమాట ఇదంతా. ఈ విధంగా కార్పొరేట్ ఆసుపత్రికి పోటీ పడే విధంగా రాష్ట్రంలోనే ఒక మోడల్ ఆసుపత్రి నిర్మాణాన్ని చేపడుతున్నారు మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారి సహకారంతోనే ఈ నిర్మాణ పనులు ముందుకు సాగుతున్నారని చెప్తున్నారు. చాలా కాలం ఎన్నికల హామీగానే నిలిచిపోయిందనమాట. ప్రతి ఎన్నికల్లో ఇక్కడ ఆసుపత్రి నిర్మాణం చేపడతాం అని చెప్తున్నారు కానీ ఎవరు చేసిన వారు లేదు. అయితే నారా లోకేష్ గారు ప్రత్యేక చొరవతో 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. పనుల నాణ్యత గురించి కూడా అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి తనిఖీ కూడా చేస్తున్నారని చెప్తున్నారు ఇక్కడ అధికారులు.
భవిష్యత్తు తరాలను దృష్టిలో పెట్టుకొని మంగళగిరి కార్పొరేషన్లో పెరిగే జనాభాకు అనుగుణంగా అటు విజయవాడ, గుంటూరు మార్గ మధ్యంలో మంగళగిరి చిన్నకాకానిలో ఉంది కాబట్టి ఇక్కడ ప్రజలకి మరింత సేవలు అందించే విధంగా కార్పొరేట్ ఆసుపత్రి తరహాలో ఈ ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం జరగడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ స్థానిక రైతులు చెప్తున్నారన్నమాట. దాదాపుగా 53 కోట్ల రూపాయల వ్యయంతో ఇక్కడ నిర్మాణ పనులు చేపట్టారు. ఏదైనా దేశంలో ఒక మోడల్ నియోజకవర్గంగా మంగళగిరి నియోజకవర్గాన్ని మార్చాలని చూస్తున్నారు నారా లోకేష్ గారు. ఈ దిశగా ఇలాంటి ఆసుపత్రి నిర్మాణం చేపడటం కూడా ప్రజలకు ఎంతో సహకారం అందించిన వారు అవుతారని కూడా ఇక్కడ ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. నగర అభివృద్ధి గురించి, APAMARAVATHI రాజధాని విశేషాల గురించి, గుంటూరు విజయవాడ నగరాల అభివృద్ధి ప్రగతి గురించి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చిన్నకాకానిలో నేషనల్ హైవేలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా గుంటూరు విజయవాడ నిత్యం రద్దీగా కనిపించే ఏరియా అన్నమాట ఇది. హైవే మీద రద్దీగా కనిపించే ఏరియా ప్రక్కనే ఈ విధంగా గతంలో క్యాన్సర్ ఆసుపత్రి ఉండేది ఇక్కడ. దాని స్థానంలో ఈ 100 పడకల ఆసుపత్రి, జనరల్ ఆసుపత్రి నిర్మాణం చేపడటం ఎంతో మంచిదని ఇక్కడ స్థానిక రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. అంటే దేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా మంగళగిరి ఏర్పాటు చేస్తారు. ఈ దిశగా ఒక మోడల్ కార్పొరేట్ ఆసుపత్రి తరహాలో ప్రభుత్వ ఆసుపత్రిని కూడా ఈ విధంగా అన్ని హంగులతో నిర్మాణం చేపట్టాలనేది నారా లోకేష్ గారి ఆలోచన విధానంగా చెప్తున్నారు. పేదవారు ఈ ప్రాంతంలో ఎక్కువగా నివసిస్తున్నారు కాబట్టి బలహీన వర్గాల వారికి అనువుగా అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ నిర్మాణ పనులు చేపట్టి ఒక ఏడాది కాలంలో త్వరితగతిన నిర్మాణ పనులు పూర్తి చేస్తారని చెప్తున్నారు. మంగళగిరి నియోజకవర్గంలో ఎక్కువగా చేనేత కార్మికులు, స్వర్ణ కార్మికులు అంటే బంగారు పని చేసే కార్మికులు, చేనేత కార్మికులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. బలహీన వర్గాల వారు ఎక్కువగా ఈ ప్రాంతంలో ఉండరు కాబట్టి వారికి మెరుగైన సహాయం సేవలు అందించాలనే లక్ష్యంతోనే ఇలాంటి ఆసుపత్రి నిర్మాణం చేపట్టామని నారా లోకేష్ గారు తెలియజేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఎంతో సంతోషంగా ఉందని మంగళగిరికి చెందిన చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారన్నమాట ప్రజలు. ఎందుకంటే దాదాపుగా 4 దశాబ్దాల నుంచి ప్రజలు ప్రతి ఎన్నికల్లో 100 పడకల ఆసుపత్రి మంగళగిరి నియోజకవర్గానికి కేటాయించాలని కోరినప్పటికీ ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదని ప్రస్తుతం నారా లోకేష్ గారి చొరవతో ఈ విధంగా పనులు చేస్తున్నారని చెప్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం చిన్నకాకాని.